నిన్న నైట్ నేను చిట్టిని తోలేయడానికి వెళ్తే ఒక బైక్ వచ్చి నన్ను గుద్దిండు, నా కాలు దెబ్బ తాకింది.
వాళ్ళ డాడీ సెవెంటీన్త్ రోజు చచ్చిపోయాడు, నైన్టీన్త్ రోజు వీడియో అప్లోడ్ అయింది. అసలు ఏ కోఇన్సిడెన్స్లు ఎట్లా జరుగుతుందో తెలియదు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అంట నీకు జరిగిన మంచి, నీకు జరిగిన చెడు ఏంటంటే చెప్పు.
చెడు అది
మంచిగా జరిగింది అది చెప్పు. నాకు తెలిసి worst year ప్రతి ఒక్కరికి.
మంచి అయితే ఏం జరగలే, నిజంగా ఏం జరగలేదు. నేను పక్కనున్నప్పుడే నాకు వెన్నుపోటు పొడిచిన మనుషులను చూసిన.
Twenty six
twenty six అదృష్టం రావచ్చు ఏమో, ట్వంటీ సిక్స్లో నాకు సోను మాతకు పెళ్ళి అయిపోవచ్చు.
ఓ బ్యాచిలర్ లైఫ్ బతుకుతున్నాం అయితే.
నా లేజినెస్, అదే అంటే వీడియోలు సరిగా చేయకపోవడం.
So hello guys, welcome back to our channel Mister Rowdy Ravi. So hi guys, welcome back again. So so already మీకు చూసే ఉంటారు, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాకు తెలిసిన బాధలు ఎట్లున్నాయంటే, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అన్ని బాధల కంటే ఈ మంత్ ఈ మంత్ లాస్ట్ మంత్లో ఎక్కువ వచ్చిన బాధలు ఎక్కువ ఉన్నాయి. అంత ఆలోచించేందుకు లాస్ట్ ఇయర్ మన రిషన్న కార్కి యాక్సిడెంట్ అయింది చూడు, అది కూడా ఈ మంతే. ఈ మంతే మళ్ళీ రిషన్న వాళ్ళకి అమ్మకి హెల్త్ బాగాలేదు, మౌని వాళ్ళ డాడీ చనిపోయిండు, సోను బైకి కాలు ఫో బెనికింది, చిట్టికి అలానే సేమ్ అదే అయింది, చిట్టి కట్టు కట్టుకొని ఇంటికి వెళ్ళిపోయింది. నిన్న నైట్ నేను చిట్టిని తోలేయడానికి వెళ్తే ఒక బైక్ వచ్చి నన్ను గుద్దిండు, నా కాలు దెబ్బ తాకింది. అన్ని దరిద్రాలు ఉన్నాయి. నాగబైక్ కార్కి యాక్సిడెంట్ అయింది, కింద సంథింగ్ బైక్ ఏమో అంటారు దాన్ని, అది పగిలిపోయింది. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి అవుతూనే ఉంది ఈ మంత్లో. అండ్ అది ఎందుకు అర్థమవుతుందో మా Sr team వాళ్ళకి ఈ మంత్లో ఏముందో అర్థమవుతలేదు, పెద్ద శనిలాగా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే అందరి దగ్గరికి వెళ్ళి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నీకు జరిగిన మంచి ఏంది చెడు ఏంది అని అడుగుదాం. ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఎవరెవరు ఏం చెప్తారో తెలియదు. ఆల్వేస్ కొంతమంది అయితే ఉన్నారు, ప్రస్తుతానికి కొందరే అవైలబుల్ ఉన్నారు, ఉన్న వాళ్ళతో వీడియోలు చేస్తారు. సో గాయ్స్, ఇగో ఫస్ట్ పర్సన్ మన వంశన్న. అన్న బాగున్నా?
ఓపెనింగ్ ఓపెనింగ్ అని అన్నా
ఓపెనింగ్ ఓపెనింగ్ అంటే తర్వాత నేను వచ్చిన తర్వాత నువ్వు సరే, కానీ నీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన మంచి ఏంది చెడు ఏంటన్నా?
చెప్పు.
ఇగో నాకు నిన్న నైట్ చెడు జరిగింది. చిట్టిని బస్ ఎక్కి పోయినా కదా, ఇట్లా ఎక్కించి బాగా చెప్తున్నా, ఇంటి నుంచి బైక్ కూడా వచ్చి గుద్దిండు.
అదే చెడురా నీకు లైఫ్లో,
నీకేమైంది అంటున్నా? నాకు ఇదైంది,
అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు ఆల్వేస్.
మంచి మంచి వాళ్ళకి తెలుసు, చెడు వాళ్ళకి తెలుసు. మంచి అది చెప్పకూడదు, గొడవలు అయిపోతాయి, కాంట్రవర్సీలు అవుతాయి.
ఏ మంచి చెప్పు? ఆ మంచి
కొంతమంది కొంతమంది వదిలేశారు, మంచి జరిగింది.
చెడు ఏంటంటే నా బర్త్డే రోజు గొడవ అయింది మా ఇంట్లో పెద్దది.
ఆ,
నాకు నార్మల్గానే బర్త్డేలు నచ్చవు, బర్త్డే రోజే పంచాయతీ అయింది.
ఆ, ఉమ్,
అదే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగిన చాలా పెద్ద మంచి, సారీ చాలా పెద్ద చెడు.
ఆ. అదంతా పక్కన పెడితే మనము అదేందో లేదు, ఈ మంత్లోనే ఎక్కువ బాధలు పడుతున్నాం తెలుసు కదా.
మీరు పడుతుర్రు, నన్ను ఇన్వాల్వ్ చేయకూడదు అలా.
పడతా అంటే ఒక్కొక్క బాధ ఉంది అన్న.
నాకు నాకు మా చెల్లె అవునులే, అవును పాయింట్, అవును చాలా బాధలు
మన టీం మొత్తానికి ఈ మంత్లో ఉంది కదా ఎక్కువ. లాస్ట్ ఇయర్ ఏమైంది ఇదే మంత్లో? లాస్ట్ ఇయర్ ఏమైంది చెప్పవా?
వద్దు చెప్పను.
నీ అది యాక్సిడెంట్ అయింది కదా కారు.
అందుకే
ఇప్పుడేమో మౌని వాళ్ళ డాడీ, మళ్ళా నాగబాయికి మళ్ళీ కారు కింద భయపడేమో సంథింగ్ పోయిందా.
నా దరిద్రం ఏందో కానీ మీరు ఒకవేళ మీరు ఒకవేళ చూస్తే లాస్ట్ ఇయర్ ఇదే టైంకి ఇదే సిచ్యువేషన్కి సెవెంటీన్త్ రోజు యాక్సిడెంట్ అయింది, మాకు కార్ యాక్సిడెంట్ అయింది. నైన్టీన్త్ రోజు వీడియో అప్లోడ్ అయింది. మళ్ళీ ఈసారి మౌని వాళ్ళ డాడీ సెవెంటీన్త్ రోజు చచ్చిపోయాడు, నైన్టీన్త్ రోజు వీడియో అప్లోడ్ అయింది. అసలు ఏ కోఇన్సిడెన్స్లు ఎట్లా జరుగుతుందో తెలియదు. ఒక పెద్ద మనిషి ఆల్రెడీ ఆయన ఉన్న పవర్ పవర్ఫుల్ నోరుతో ఇంకో మాట అన్నాడు. అదేమో చూడాలి, ఇక నెక్స్ట్ ఇయర్ దాకా వెయిట్ చేయాలి.
ఎవడు ఏమన్నాడు?
సోను డాడీ ఓ మాట అన్నాడు, నెక్స్ట్ ఇయర్ కూడా ఏదో ఒకటి అవుతుంది చూడాలి.
ఆయనకు దండం సోనుబాయి, నీ కాళ్ళు మొత్తం మమ్మల్ని మమ్మల్ని కాదు ఎవ్వరిని ఏమనకు నీ నోరు నుంచి.
చేత చేతబడి చేస్తుడు.
ఆ, ప్రతిసారి ఎవరికో ఒకటి చేతవాడి చేసుకుంటూ ఏదో ఒకటి ఉంటావు. అంత ఆలస్యం బ్లాక్ మ్యాజిక్ నేర్చుకొని పో నువ్వు, మా మీద పడకు.
ఇప్పుడు ఇది అడుగుతున్నావు అందరినీ, నువ్వు పని చేయి, వెళ్ళు జాగ్రత్తగా వెళ్ళి వేరే వాళ్ళని అడుగు.
ఉమ్, ఉమ్. ఎక్కడికి పోతున్నా? నాగర్ కర్నూలు పోతున్నా ఇప్పుడు కాలు పెట్టుకొని పెళ్ళి. సరే కలుస్తా
కలవకరా బే, నీ దో వీని సోపతే వద్దు మనకి, ఏమొద్దురా బే, రీల్స్ కాదురా బే.
అన్న, కలుద్దాం నేను అన్న. రీల్స్ వద్దా?
అబ్బా స్వాతి ముత్యం కమల్ హాసన్ కట్ చేయరు నువ్వు ఫస్ట్.
అరే చెప్తాం భయ్, ఆగు. ఆగానా, ఎందుకన్నా నువ్వు పోతావు?
నాతో ఏందిరా నీకు, నేను ఆల్రెడీ అయిపోయింది కదా నాతోని
నీతో ఏందన్నా? ఈయన ఈయన చెప్పినా ఇద్దరు వంశీలు ఒకే దగ్గర ఉంటే ఏందన్నా?
బ్రో, ఆల్రెడీ అయిపోయింది బ్రో నాది.
సపోర్ట్గా ఉంటా
సపోర్ట్గా ఉన్నా నా వంశీకి.
చెప్పు ఏంటి చెప్పు.
సరే వంశీబాయ్ అన్న, అడిగాను ఇందాక నీకు అడిగిన క్వశ్చన్.
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అంట నీకు జరిగిన మంచి, నీకు జరిగిన చెడు రెండు చెప్పు.
చెడు ఏది?
మంచిగా జరిగింది అది చెప్పు. మొత్తం చెడేగా.
చెడు సరే, చెడు అయినా సరే చెప్పు.
ఛానల్ పెట్టినావా బ్రో, అది మంచి కాదా బ్రో?
ఆ.
ఓకే, జీవితంలో ఒకటి మంచిగా జరిగిందంట.
సరే చెడు
అరే రోజు చెడేరా బాబు.
రోజు కాదు, డీప్గా అయింది ఒకటి చెప్పు నాకు.
అదే చెప్పాలి, రోజు రోజు చెడే.
ఆ, చూడు రోజు ఏమంటున్నాడు చూడు, చెడు అంటే మందు తాగుతావు అంట రోజు.
బాయ్ మంది ఎప్పుడు తాగినాం బాయ్? ఒక్క రోజు తాగినాం రా.
ఎప్పుడు? నిన్న నైట్.
నిన్న నైట్ ఒక్కడు తాగినాం, అది కూడా అంతే.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మొత్తం కలిపి నిన్న ఒకరోజు తాగినవా చెప్పు.
కింద మొత్తం దరిద్రాలే రా, మొత్తం గొడవ, ఇంట్లో ఫ్యామిలీ దగ్గర డబ్బులు ఇవన్నీ మొత్తం లాసే.
మన టీం గురించి మాట్లాడితే
ఇంకా టీం గురించి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. పాపం అటు ఇంకా మౌని వాళ్ళ డాడీ అవ్వచ్చు, ఇంకా అన్ని ప్రతి ఒక్క విషయం ఏదైనా సరే, అటు రిషాన్ వాళ్ళ అమ్మ హాస్పిటలైజ్ అవ్వడం, ఇంకా మౌని వాళ్ళ డాడీ ఎక్స్పైర్ అవ్వడం, అన్నీ ఇంకా చెడు తప్ప ఏది టీం కోసం మంచి జరిగింది లేదు. మనమేమో వేరే వాళ్ళకి మంచి జరగాలని చూస్తాం, మన టీం దగ్గరికి వస్తే లైక్ ఒక ఏరియా వాళ్ళకి హెల్ప్ చేయాలని చూస్తాం తప్ప మన టీంకి మాత్రం ఏ ప్రతి ఒక్కసారి దరిద్రం చెడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో నాకు తెలిసి worst year ప్రతి ఒక్కరికి.
మళ్ళీ మౌని వాళ్ళ డాడీ నుంచి మళ్ళీ దింపొస్తుంటే
మొన్న మౌని వాళ్ళ డాడీ చచ్చిపోయిందా, వైజాగ్ పోయి అయిపోయింది. మంచి ఆడి వరకు బాగా వచ్చినాం. వీళ్ళు సోను ఫోన్ చేసింది నాకు, ఏమైంది అంత బాగా మాకు తెలియదు, అమావాస్య అని తెలియదు. బయలుదేరిపోయినాం సడన్గా. మేము బయలుదేరిన వన్ అవర్కి టూ అవర్స్కి మాకు చెప్పారు, ఏడ ఆగలేము మనకు తెలియదు, ఒకసారి ఆగొద్దు మళ్ళీ స్టార్ట్ అయినాక. వస్తుంటే దారిలో ఈడి దాకా వచ్చినాం, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు దాకా ఆడ యాక్సిడెంట్ అయింది, గుద్దినాం కార్ని, లైక్ కార్ గుద్దినాం.
నా కాదు,
వీడు నాగాడు, వాడు చూసుకోరా చూసుకోరా అని చెప్తున్నా, ఆడు చూసుకోరా చూసుకోరా గుద్దేసిండు దాన్ని రాయిని. అన్నీ అవుతా ఉంటాయి కానీ దరిద్రంలే అంతే మనకు. మనకేదో రా ఏదో ఎవడో ఏమో చేసిండు మన మీద అంతే. నిజం నిజం
మన ఎస్ఆర్ టీమింగ్ పెద్ద శాపం ఉంది అయితే ఒకసారి.
ఏదో అందరికీ ఏదో అవుతుంది టీంలో ప్రతి ఒక్కరికి ఏంద్రా వరుస పెట్టి వరుస. అసలు ఆ సిచ్యువేషన్ మీరు నమ్ముతారు నమ్మరు. మేము అడిగి పోయినాం మౌని వాళ్ళ డాడీ దగ్గరికి, వెంటనే శ్రేణ మమ్మల్ని పక్క పిలిచిండు, మొత్తం అయిపోయింది, వాళ్ళ డాడీని తీసుకొని వెళ్తున్నారు. ఇట్లా శ్రేణ దగ్గర పిలిచి, అరే రిషాన రిషి వాళ్ళ మమ్మీ కూడా బాగాలేదంటారు అన్నాడు. వదిలేసేసాను.
అప్పటికప్పుడు మేము ఇద్దరం అప్పుడు లేచిపోయినాం తెలుసా.
దాని ముందు రోజే మనం అంటే మేము ఇంటి నుండి స్టార్ట్ అయ్యే రోజే ఆ బాబాయ్ని రిషాన వాళ్ళ మమ్మీని ఇద్దరిని హాస్పిటల్ తీసుకుపోయేది ఉండే. నెక్స్ట్ డే తీసుకెళ్ళాలన్న టైంలోనే నైట్కి తెలిసింది మౌని వాళ్ళ డాడీది. పో సరే పోదాము తీసుకుని వెళ్దామన్నా, నేను నాకే ఇప్పుడు తీసుకుపోదారా అని తీసుకుపోదాం అనుకున్న టైంలో మౌని వాళ్ళ డాడీదే అందరం అటువే. మళ్ళీ ఆడ నుండి వచ్చేసరికి అమ్మకి సీరియస్ అని చెప్పి జస్ట్ ఇట్లా సెకండ్స్లో మనకి ఏందో అన్ని వరుస పెట్టి అందరికీ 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 అవుతుంది. నిన్న చిట్టికి అట్లా వరుస పెట్టి ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి అవుతుంది దరిద్రం.
మంచి ఎంత అయితే చెడు ఎంత అవుతుంది. మంచి లేలే చెప్తాను ఇప్పుడు
మంచి లేదులే, ఏం జరగలా మంచి.
చూద్దాం నెక్స్ట్ ఇయర్ అయినా బాగుంటుందేమో మన లైఫ్లో.
అదే చూసుకోవాలి ఇక.
నెక్స్ట్ ఇయర్ వరకు ఎందుకు, ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ ఏమవుతుందో భయం అవుతుంది నాకు.
మనం మనం చే అంతే అంతే.
ఏరా బాబు ఏం పెట్టుకోకురయ్యా, ప్రశాంతంగా బతకండి లైఫ్ని. ఈ దేనికి ఏ ఎవ్వడు చెప్పినా ఇవి పెట్టుకోకండి, మీ లైఫ్ మీరు బతకండి పీస్ఫుల్గా.
నువ్వు డబ్బుల కోసం వీటి కోసం ఆశపడ్డది చివరికి మనం ఏం తీసుకోము.
ఏం తీసుకోబోము కూడా బొంగులోది. ఈ రోజు హ్యాపీగా బతికినామా చాలు, రేపటికి రేపు ఏం చేద్దామన్నది ఆలోచించండి అంతే. ఈ ఏడుపులు ఇవన్నీ పెట్టుకోకండి. నేను మీకు తెలియదు కదా, వద్దులే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం రేపు పొద్దున్న.
మాతా గుడ్ మార్నింగ్, బాగున్నారా? మీ పక్కన పెద్ద డేంజర్ క్యాండిడేట్ ఉంది, అందుకోసం దూరం.
చెప్పండి.
చెప్పండి, ఎట్లున్నావు అక్క? మీ లైఫ్ ఎట్లా చదువుతుంది?
అక్క కాదు మాత.
సారీ మాత, బాగున్నావు.
బాగున్నా.
సరే కానీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నీకు జరిగిన మంచి ఏంది, చెడు ఏంది మాత?
ఏదో అట్లా అట్లా. మంచి అయితే ఏం జరగలే, నిజంగా ఏం జరగలేదు.
క్యాండీకి పిల్లలు పుట్టింది, అది మంచిగా,
అది మం ఇదొకటి, అది దానికి మంచి, నాకు మంచి కాదు.
మనకు కూడా మంచిదే.
మంచి అంటే ఈ సంవత్సరంలో నేను కంకణం కట్టుకోవాలని అనుకున్న కట్టుకున్నాను, ఇది మంచి.
ఓకే.
చెడు అంటే చాలామంది డబుల్ ఫేసెస్ చూసిన, రంగులు మార్చే పాములను చూసిన, నన్ను పక్కన నన్ను నేను పక్కన ఉన్నప్పుడే నాకు వెన్నుపోటు పొడిచిన మనుషులను చూసిన.
ఓహో, నీ పక్కనుండే నేను కూడా చూసిన.
ఇంకా లైఫ్లో మనుషులను నమ్మొద్దు అని చేసిర్రు. అందుకే ఇంకా ఇంకా మనుషులను నమ్మొద్దు అని ట్వంటీ ఫైవ్లో ఫిక్స్ అయిపోయినా.
తెలుసు. ట్వంటీ సిక్స్ ఎట్లా ఉండొచ్చు?
ట్వంటీ సిక్స్ అమ్మో ట్వంటీ ఏమో చెప్పలేం. ట్వంటీ సిక్స్ అదృష్టం రావచ్చు ఏమో.
ట్వంటీ సిక్స్
ట్వంటీ సిక్స్లో నాకు సోను మాతకు పెళ్ళి అయిపోవచ్చు.
ఇప్పుడే అయిపోవాలని కోరుకుంటున్నాక.
వద్దు ఇప్పుడు ఏం సెట్ అవ్వలేదు, ఏం లేదు.
ఇంకానా
మూడు రూపాయలు ఉన్నాయి బ్యాంక్ బ్యాలెన్స్.
మీ సోను మాత లేచిండా
సోను మాత పడుకొనే ఉన్నాడు.
డాడీ? ఓడి అమ్మ, సోను డాడీ కళ్ళు తెరిచి వండుకున్నాడు నాకు.
ఆ మాత అంతే, కళ్ళు తెరిచి వండుకుంటాడు.
కళ్ళు తెరిచి కళ్ళు తెరిచి నిద్ర అవుతున్నాడు.
ఆ మాత అంతే, కళ్ళు తెరిచి వండుకుంటాడు.
అరే సోను పండుకుంటున్నాడు. సోను డాడీ, డాడీ బెడ్ పైన పడుకున్నా కింద పడుకున్నావు?
ఇంకా
సరే ఒకసారి లేక అట్లే నీకు అట్లే పడుకోని చెప్పు. ఒక క్వశ్చన్ అడుగుతా, ఒక క్వశ్చన్ అడుగుతా.
ఏంది ఈ క్వశ్చన్?
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నీకు జరిగిన మంచి ఏంది, చెడు ఏంటి?
ముఖం కడుక్కొని చెప్తున్నావు.
మోగం కాదు, నేను ఇప్పుడు నేను ఉన్నాను, నాకు తెలియదు, నేను పోతున్నా బయటకు పోతున్నా అందుకు.
నేను మంచలేదు ముఖం వచ్చి.
ఏ మన్ అట్లే సరే అట్లే చెప్పు కొంచెం.
ఏయ్
అరే సూపర్ నో తెలుసా నువ్వు, నువ్వు ఆల్వేస్ హీరో డాడీ.
అవును. అరే వద్దురా, అరే నా ముఖంకి ముందురా.
Model model super model హడల్ హడల్ గుండెదడ.
నేను చూపిస్తా సరే, ఏం లేదు.
అరే వద్దురా ప్లీజ్ రా. అరే అరే ప్లీజ్ రా.
సరే అట్లేని చెప్పు. ఇది అట్లేని చెప్పు, క్వశ్చన్కి ఆన్సరా నువ్వు.
ఏమని?
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన మంచి ఏంది, చెడు ఏంటి?
అంతా శని, అంతా శని.
ఒకటి చెడు చెప్పు, ఒకటి చెప్పు, అన్నొద్దు.
మంచా
మంచిగా చెడు.
చెడు? చెప్తున్నా చెడు, మొత్తం చెడువేరా.
ఎస్ఆర్టీ మొత్తం ఏమంటున్నారు తెలుసా? నీ నోరు చెడు అంటుంది,
నా నిజంగా నా నోరే చెడు మరి.
నువ్వే పెద్ద చెడు.
అరే నా ప్లీజ్ రా.
సరే దిగదా నీ అమ్మ.
అరే నాకేమో పెట్టుకున్నారా నేను ముఖానికి.
ఆ మాత తెల్లగడానికి క్రీములు వాడుతుండు.
సరే మంచి ఏంది? అవునా, కానీ తెల్లగాడే
ఏహే తెల్లగా కాదు, పచ్చగా అవుతా.
పచ్చ పసుపు పెట్టుకున్నావా ఇట్లా కాంచన్లాగా? సరే మంచి ఏంది చెప్పు.
మంచా క్యాండీ పిల్లలు పెట్టింది.
అది నేనే చెప్పిన ఇందాక అక్క మాతకి అది.
మంచి అంటే ఇంకా అదేరా.
అది నీకు మంచి కాదు, క్యాంటీకి మంచి.
అయితే నేను పిల్లలు పెట్టాలా?
ఓ అలా పిల్లలను నమ్ముకున్నందుకు నీకు మంచిగా
అక్క మాత అయితే నేను పిల్లలు పెట్టాలా అంటున్నాడు.
కాదు, అలా పిల్లలను నమ్ముకున్నందుకు పైసలు వచ్చినాయి కదా, అది మంచి కావచ్చు.
అవును అది నీకు మంచే కదా. ఎన్ని డబ్బులు వచ్చినాయి?
ఏం రాలే, ఎయిట్ థౌసండ్ తప్ప.
రాలేవా? ఎయిట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఫ్రీ అయ్యాక డబ్బులకు అమ్ముతున్నావు.
డాడీ నిన్ను మీ డాడీ బిజినెస్ కోసం
ఫ్రీగానే ఇచ్చిన మరి.
సరే గుడ్ నైట్ డాడీ,
వాడుకుంటున్నాడంట.
ఎందుకు ఏడిపోతున్నాను?
నేను పెళ్ళికి వెళ్తున్నా నాగర్ కర్నూలు. మామగారు ఓ బ్యాచిలర్ లైఫ్ బతుకుతున్నాం అయితే.
అందుకే తొందరగా పెళ్లి చేసుకో మామ, మా అత్తమ్మని తీసుకురా.
మనకి ఎవరు ఇస్తారు తమ్ముడు పిల్లని?
నీకా? ఓ ఈ గోల్డ్ ఎవరిచ్చారు?
కొనుక్కునేవి.
అత్త అంటించింది.
అయ్యా చెప్పు చెప్పు, ఏదో ఉంటుంది క్వశ్చన్లు కిషన్లు ఇదే కదా
సరే కానీ మామ, నేను కెమెరా పట్టుకొని వచ్చిన అంటే అదే ఉంటుంది. సరే కానీ మామ, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నీకు జరిగిన మంచి ఏంది, చెడు అంటే?
అది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నాకు జరిగిన మంచి అంటే అది ఆలోచించాలి. చెడు అంటే నాకు పరిచయం రవి పరిచయం నాకు చెడు.
మామ నేనేం తప్పు చేసిన మామ నీకు? నేను నేను దొరకడమే మంచి అనుకో మామ.
ఊరికే ఊరికే అట్లా. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నాకు జరిగిన మంచి అంటూ నాకు స్ట్రైక్ పోయింది ఫిబ్రవరిలో, అది వన్ ఆఫ్ the.
ఇన్స్టాగ్రామ్
ఇంకా చెడు అంటూ నా లేజినెస్, అదే అంటే వీడియోలు సరిగా చేయకపోవడం నా నుంచి నాకు అదే చెడు.
మన టీంలో జరుగుతున్నాయి కొన్ని. మన టీంలో మౌని వాళ్ళ డాడీ జరుగు చనిపోయిండు, రిషన్ వాళ్ళ హెల్త్ బాగాలేదు.
అంటే నువ్వు నాకన్నావు కదా
నేను నీకన్నా ఇప్పుడు తర్వాత టీం వాళ్ళ గురించి ఇట్లా అడుగుతున్నా.
టీం గురించి అంటే అది ఇది బిగ్గెస్ట్ డిసప్పాయింట్మెంట్. ప్రతి ఒక్కరికి చాలామంది బాధపడుతున్నారు, అది ఎవరు ఊహించలేదు, అది ఘోరాతి ఘోరం. అండ్ రిషిమా వాళ్ళ మమ్మీ గారికి కూడా సమ్ ఆఫ్ హెల్త్ ఇష్యూ వచ్చింది, అది కూడా మనస్ఫూర్తిగా చాలా బాధ వేసింది అందరికీ. అంటే సడన్గా ఇట్లా రెండు జరగడం ఈ సంవత్సరంలో మన టీం మనోళ్ళకి ఇది చాలా బాధాకరమైన విషయం.
లాస్ట్ ఇయర్ ఇదే దానికి మనకి యాక్సిడెంట్ అయిందంట, మన కార్ యాక్సిడెంట్.
అవును అవును అవును, అంటే వినా వినాయక చవితికి.
అవును.
సో బిగ్గెస్ట్ డిసప్పాయింట్మెంట్ అంటే టీం మన టీం మెంబర్స్ అందరికైతే ఇవి. నాకు డిసప్పాయింట్మెంట్ అంటే నాకు నేనే అంటే లేజినెస్ అవ్వడం, సరిగా వీడియోలు చేయకపోవడం, నా మీద నాకే అది కొంచెం అసహ్యంగా అనిపిస్తుంది.
మీరు ఫోకస్ పెడితే వస్తారు మామ, అదంతా పని. టీం మొత్తంలో నువ్వు మీరు వేరు మేము వేరు, అంటే మేము మీ తర్వాతే మేము.
అట్లే ఎవరు టాలెంట్ వాళ్ళు, ఎవరి స్కిల్స్ వాళ్ళది. ఇప్పుడు నేను ఆల్కహాల్ మీద తీసుకున్న వర్షన్ అలా వెళ్తుంటుంది, నువ్వు ఇప్పుడు నువ్వు చూపించే ఒక లవ్ టైప్ ఆఫ్ ఆ వర్షన్ నేను కొట్టలేను.
అవును
నీకున్న స్కిల్ నీది, నాకున్న స్కిల్ నాది, అట్లా.
అవును. సరే మామ,
మంచిది రవి, జాగ్రత్త.
సరే పోతున్నా మామ, నాగర్ కర్నూలు పోతున్నా.
పో జాగ్రత్త పో.
కర్ నాగర్ కర్నూలు పోతున్నా.
ఆ చిట్టెక్కను బాగా చూసుకో.
చిట్టాకి ఇంటికి వెళ్ళిపోయింది నిన్న, నీకు యాక్సిడెంట్ అయింది. ఆప్లైన్ దీపానికి పోతే ఓ బండోడు వచ్చి గుద్దిండు, కింద పడ్డా.
నిన్న మీ టైం మళ్ళీ పొద్దున్న లేచి ఎవరు మొహం చూసినారో,
ఆప్లే తాకింది, నాకు తాకింది.
అయితే ఆ మొహం నువ్వు చూసినావు, ఆ మొహం నాకే మొహం.
అంటే మా ఇద్దరు మేమే చేయవా?
ప్రచారం గాడ్జిల్లాల గదిలోకి దూరింది దురదృష్టం.
సో గాయ్స్, ఇది అన్నమాట two thousand twenty five S R team యొక్క బాధలు కష్టాలు. సో కొంచెం చాలామంది కొంచెం ఇంటికి వెళ్ళిపోయారు, కొంచెం మంది లేరు ఇక్కడ. శ్రీ అన్న కూడా కొంచెం వర్క్ వల్ల లేడు. సో కొందరే చూపించగలిగిన. సో సారీ గాయ్స్, ఏమనుకోకండి. సో నెక్స్ట్ వీడియో నుంచి కొంచెం బెటర్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తా. So bye guys.